దేశ భద్రత కోసం ఇండియన్ ఆర్మీలో చేరినటువంటి గిరిజన బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా గోరుట్ల మండలం కల్తి తాండకు చెందినటువంటి జ్యోతి శ్రీరామ్ నాయక్ల ఏకైక కుమారుడు మురళీ నాయక్ ఇండియన్ ఆర్మీలో చేరి ఈ దేశం కోసం నేను నా సేవలను వినియోగిస్తా నేను చనిపోయిన ఈ దేశం కోసం చనిపోతా చనిపోయినప్పటికీ కూడా నా శోం మీద భారతదేశ జాతీయ చట్టను పెట్టిన కాల్చాలని చెప్పినటువంటి అమరుడు వీర సైనికుడు మన మురళి ఆత్మకు శాంతి చేకూరాలి వారి కుటుంబానికి తొగడం సానుభూతి సంతాపం చెప్పాలని చెప్పేసి ఈరోజు గిరిజన గిరిజన విద్యార్థి సంఘం ఆధారంలో సంగారెడ్డి ఐటీ నుండి ఈరోజు కొత్త బస్టాండ్ల రూపం దగ్గర కొవ్వత్తుల ర్యాలీ నిర్వహించి ఈరోజు ఆత్మకు శాంతి చేతురాలని చెప్పేసి సంఘం ఆధారంలో పొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించను ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులను పోషించి ఈరోజు అమాయక ప్రజలను ఈరోజు ఏదైతే టూరిజం కోసం వెళ్ళినటువంటి అమాయకం ప్రజలను పదిహేను మందిని ఉగ్రవాదులు టెర్రరిస్టులు కాల్చి చెప్పినటువంటి కాదు కానీ ఈరోజు దేశమంతా ఖండి ఖండిస్తూ ఈరోజు వారికి నిరసనగా ఈరోజు భారతదేశం అమాయక ప్రజలను బలిగొన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకు ఈరోజు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈరోజు భారతదేశం ఈరోజు हा वीरजव है वीरजवान मुना பந்தமோ <Noise/>அரச தேச பந்தமோ <Noise/>அரச தேச பந்தமோ noise அரச தேச பந்தமோ